నన్ను కొట్టరా.
పెళ్లి మొగడని కొట్టితేనే నీపు ఇచ్చి ఎదుట నుందు.
పెళ్లి మగడని కొట్టితేనే
నీపు ఇచ్చి ఎదుట నుందు.
పెళ్లి మొగడని కొట్టితేనే నీపి ఇచ్చి ముందు నుందు.
పెళ్లి మొగడని కొట్టితేనే నీ పిలిచి ముందుట నుండు.
తప్పుగలగిన చెప్పుకున్న నిప్పుగాలి కూలిపోదువు.
తప్పుగలిగి చెప్పుకున్న నిప్పుగాలి కూలిపోదువు. కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా
నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
ఎరుక నిత్యమునర్థమెరగి, ఎరుక నిత్యమునర్థమెరగి,
ఎరుక నిత్యము అర్థమెరగి,
సర్తమును నీ సంపదను నే పెంచినను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
సంపివేయుట సంపదుంది చెంపకొక్కటి కొట్టరా.
సంపివేయకట సంపద ఉంది సంపను కొట్టరా.
కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
గుట్టుగాని గుర్తు తెలిసి కొట్టినంక ఎరిక తెలిసి.
గుట్టుగాని గుట్టు
గుట్టుగాని గుర్తు తెలిసి కొట్టినంక ఎరిక తెలిసి.
గుట్టుగాని గుర్తు తెలిసి
కొట్టినంక ఎరుక తెలిసి.
తట్టుకుందువ నన్ను కొట్టి నీవు చచ్చిపోదు ఇంకా.
తట్టుకుందువ నన్ను కొట్టి నీవు చచ్చిపోదు ఇంకా. కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా
నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
కొట్టరా నన్ను కొట్టరా.
అలుపు అలుపు లేని బలుపు ఎంత కొట్టిన ఓర్చుకుందు.
అలుపు అలుపు ఎంత కొట్టిన ఓర్చుకుందు.
లేని బలుపు అలుపు అలుపు లేని బలుపు
ఎంత కొట్టిన ఓర్చుకుందు.
సంతసంబున ఒక్కసారి సంగతెరిగి కొట్టు మొదలు.
సంబున
ఒక్కసారి సంగతెరగి కొట్టు నన్ను
కొట్టరా నన్ను నన్ను కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా
కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా.
నీటి మీది బుగ్గగొట్టిన రీతి నిన్ను ఎరుక దెలసితే
నీటి మీది బుగ్గలొట్టి
ఎరుక దెలసితే నీటి మీది బుగ్గగొట్టిన ఎరుక దెలసితే
నీటి మీది బుగ్గగొట్టిన ఎరుక తెలిసిన
నీటి మీది బుగ్గగొట్టిన ఎరుక దెలసితే
నీటి మీది బుగ్గగొట్టిన ఎరుక తెలిసితే
నిన్ను నీవే తెలుసుకుంటే కొట్టెదవ నన్నెప్పుడైనా
నిన్ను నీవే తెలుసుకుంటే కొట్టెదవానెప్పుడైనా కొట్టరా నన్ను కొట్టరా
కొట్టరా
నన్ను కొట్టరా
కొట్టరా
నన్ను కొట్టరా.
ఆది పురుషులు ఎవరు నందగ కొట్టలేరింత వరకు
ఆది పురుషులు నన్ను లేదు ఇంతవరకు
ఆది పురుషులు నందగనుని
ఆది పురుషులు నందగనును కొట్టలేదు నంతవరకు.
సాధు సంతులు కొట్టలేరు సంపదలు సర్వేశ్వరుడు
సాధు సంతులు కొట్టవలేదు సర్పదలు సర్వేశ్వరుడు.
వాడెగొట్టలేదురా కీడు సంభవించగా
వాడెగొట్టలేదురా కీడు సంభవించగా. నన్ను కొట్టరా కొట్టరా నన్ను కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా
కొట్టరా నన్ను కొట్టరా.
కులము గోత్రము లేని మలము కొట్టరా నీ ఇష్టమున్నది.
కులము గోత్రము లేని మలము కొట్టరా నీకిష్టమున్నది. కులము గోత్రము లేని మలము కొట్టరా నీకిష్టమున్నది.
కష్టమేమీ కాదు నీ కష్టమేమీ కాదు నాకు ఇష్టమొచ్చిన రీతి నన్ను
కష్టమేమీ కాదు నాకు ఇష్టమొచ్చిన రీతిగా నన్ను కొట్టరా
నన్ను కొట్టరా,
కొట్టరా
నన్ను కొట్టరా,
కొట్టరా నన్ను కొట్టరా,
కొట్టరా నన్ను కొట్టరా.
మౌనులందరూ ఓడిపోయిరి మంగళాంగని చెప్పుకున్నారు.
మౌనులందరూ ఓడిపోయిరి మంగళాంగుని చెప్పుకొందురు.
మౌను
అందరూ ఓడిపోయిరి మంగళాంగుని చెప్పుకొందురు.
మనసు లోపల పరమ గురుతులు మరుగు నెలసి కొట్టు నన్ను.
మనసు లోపల మరవ గుర్తులు మనసు మెరిగి కొట్టు నన్ను కొట్టరా నన్ను కొట్టరా.
ఏకమున్నది ఎరుక తెలపిన ఎంకటార్యుని మాటతోని.
ఏకమున్నది ఎరుక తెలిపిన ఎంకటార్యుని మాటతోని.
ఈ పువాయ కొట్టురా ఈ పాప గుణములు నిడువురా.
ఈ పువాయక కొట్టురా ఈ పాప గుణములు విడువరా. కొట్టరా నన్ను కొట్టరా, నన్ను కొట్టరా,
కొట్టరా కొట్టరా నన్ను కొట్టరా,
కొట్టరా నన్ను కొట్టరా.
సద్గురునాథ
భగవానికి జై.
అంటే ఈ పాటకి ఏమర్థం?
రామచంద్ర.